జనగామ జిల్లా కేంద్రంలోని బాలాజీనగర్ మూడో వార్డులో పెంట వినయ్ సాగర్ స్వగృహంన నిర్వహించిన ఈ కార్యక్రమానికి గురుస్వామి బూడిది అంజయ్య కరకమలముల చేత అత్యంత వైభవపేతంగా తన్విక కన్యస్వామి పడిపూజ ఘనంగా నిర్వహించారు. వందలాది అయ్యప్ప భక్తుల సమక్షంలో అయ్యప్ప స్వామికి భక్తి భజనల నడుమ అభిషేకాలు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అయ్యప్ప గానామృతంతో భక్తులను అయ్యప్ప శరణ ఘోషతో బాలాజీనగర్ పరిసరాలు మారుమోగాయి. అనంతరం పదునెట్టాంబడిపై ఏర్పాటు చేసిన పడిని కాల్చి గణేష్ సుబ్రహ్మణ్యం అయ్యప్ప స్వామికి మంగళ హారతులిచ్చి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు.
ఒకటవ మెట్టు శరణ పునయప్ప, మూడవ మెట్టు శరణ పునయప్ప, నాలుగవ మెట్టు శరణ పునయప్ప, ఆరవ మెట్టు శరణ పునయప్ప, మెట్టు శరణ పునయ్యప్ప. తొమ్మిదవ మెట్టు శరణ పునయ్యప్ప. పదవ మెట్టు శరణ పునయ్యప్ప. పన్నెండవ మెట్టు శరణ పునయ్యప్ప. పదమూడవ మెట్టు శరణ పునయ్యప్ప. పద్నాలుగవ మెట్టు శరణ పునయ్యప్ప. పదిహేనవ మెట్టు పదహారవ మెట్టు శరణ పునయ్యప్ప. పదినేటాంబడి స్వామి శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం
అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప.
శరణమయ్యప్ప.
ఓం జై శబరి మణికంఠ జయ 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 ఓం శ్రీ మణికంఠ శంభు కుమార హరే స్వామి శంభు కుమార హరే జయ శబరి.